సద్దుల తల్లికి ఉయ్యాలో చల్లని గౌరికి ఉయ్యాలో. సద్దుల తల్లికి ఉయ్యాలో చల్లని గౌరికి ఉయ్యాలో. చాల్ చాలక్కల్లార ముద్దుగున్న బొమ్మల్లార బతుకమ్మలాడుదామురా రండమ్మా. చాల్ చాలక్కల్లార ముద్దుగున్న బొమ్మల్లార బతుకమ్మలాడుదామురా రండమ్మా. సద్దుల తల్లికి ఉయ్యాలో చల్లని గౌరికి ఉయ్యాలో. సద్దుల తల్లికి ఉయ్యాలో చల్లని గౌరికి ఉయ్యాలో. పసుపు కుంకుమెట్టి పసిరి తల్లి వంటు కొలిచేమో. తంగేడు పూలు తెచ్చి చక్కాని తల్లితో మా చెలిమేను. పసుపు కుంకుమెట్టి పసిరి తల్లి వంటు కొలిచేమో. తంగేడు పూలు తెచ్చి చక్కాని తల్లితో మా చెలిమేను. సద్దుల తల్లికి ఉయ్యాలో చల్లని గౌరికి ఉయ్యాలో. సద్దుల తల్లికి ఉయ్యాలో చక్కని గౌరికి ఉయ్యాలో. గులాబీ పూలు పెట్టి ముద్దు గుమ్మ వంటు మురిసేము. చామంతి పూలు పెట్టి చల్లంగా చూడమని పిలిచేము. గులాబీ పూలు పెట్టి ముద్దు గుమ్మ వంటు మురిసేము. చామంతి పూలు పెట్టి చల్లంగా చూడమని పిలిచేము. సద్దుల తల్లికి ఉయ్యాలో చల్లని గౌరికి ఉయ్యాలో. సద్దుల తల్లికి ఉయ్యాలో చల్లని గౌరికి ఉయ్యాలో. రంగు రంగు పూలు పెట్టి మా జత నీ వంటు ఆడేము. తీరొక్క పూలు పెట్టి తొలి పూజలెన్నో చేసేము. రంగు రంగు పూలు పెట్టి మా జత నీ వంటు ఆడేము. తీరొక్క పూలు పెట్టి తొలి పూజలెన్నో చేసేము. సద్దుల తల్లికి ఉయ్యాలో చల్లని గౌరికి ఉయ్యాలో. సద్దుల తల్లికి ఉయ్యాలో చల్లని గౌరికి ఉయ్యాలో. చాల్ చాలక్కలార ముద్దుగున్న బొమ్మల్లార బతుకమ్మలాడుదామురా రెండమ్మా. చాల్ చాలక్కలార ముద్దుగున్న బొమ్మల్లార బతుకమ్మలాడుదామురా రెండమ్మా. సద్దుల తల్లికి ఉయ్యాలో చల్లని గౌరికి ఉయ్యాలో. సద్దుల తల్లికి ఉయ్యాలో చల్లని గౌరికి ఉయ్యాలో.